యజ్ఞమే మొదటి పూజ. యజ్ఞమునకే విఘ్నేశ్వరుడు, వినాయకుడు కలవాడు అంటాము. అనగా ఎన్ని వేసినా ఆ యజ్ఞమనే పొట్టలో అన్ని భస్మం చేస్తుంది, జీర్ణము చేస్తుంది అన్నమాట. కాబట్టి మూషిక వాహనుడు అంటే మూషికము పొగ ద్వారా, హవిస్సు ద్వారా, వాసన ద్వారా భగవంతుడు తిరిగి లోకానికంతా మేలు చేస్తాడు. కాబట్టి అది మూషిక వాహనుడు అని యజ్ఞానికే పేరు. మరి యజ్ఞమే మనకు విఘ్నేశ్వరుడు, మొదటి పూజ. సర్వ విఘ్నములకు, సర్వ సృష్టికి, సర్వ ప్రాణికోటికి యజ్ఞమే ఆధారం. ఆయన భగవంతుడు నిత్యము యజ్ఞము చేస్తున్నాడు. ఆయన ఎట్లా చేస్తున్నాడు మనకు కనిపించది అనుకోవచ్చు. ఆ లోకములో అంతరిక్షములో మనకు కనిపించే సూర్య భగవానుడు భగవంతుడు చేసే యజ్ఞం. సూర్య భగవానుని ద్వారానే మనకు వర్షాలు వస్తున్నాయి, గాలి పెడతా ఉంది, ఆ పంటలు పండుతా ఉన్నాయి, ప్రాణులు బ్రతుకుతా ఉన్నాయి. మరి ఆ సూర్యుడు లేకపోతే మనకు చూపు లేదు, ప్రాణము లేదు, ప్రాణశక్తి లేదు, ఏదీ లేదు. కాబట్టి భగవంతుడు ప్రాణికోటికి మేలు చేసే దృష్టితోనే ప్రాణులు బ్రతకాలనే సూర్యుని పుట్టించాడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇక ఎన్నో సృష్టిలో, అనంతమైన సృష్టిలో అనంత కోటి సూర్యులు ఉన్నారు. అవన్నీ భగవంతుడు చేసే యజ్ఞాలు. మరి భగవంతుడు పంపిన మానవులు యజ్ఞం చేయకూడదా?